ప్రభునందు దేవుని బిడ్డలారా, ముందుగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుండి మరి అనేక రకాలుగా దేవుణ్ణి నాతో కలిసి మహిమపరుస్తున్న విధానం బట్టి అందరికీ ప్రభువారి సమాధానము అనుగ్రహించుగాక. Praise the Lord. మరి ఈరోజు అనేక రకాలు అయిన పరిస్థితులని, వ్యక్తులని మనం చూస్తున్నాం. మన భారతదేశంలో వాక్కు స్వాతంత్రము, హక్కులు కలిగించబడినప్పటికీ రాజ్యాంగములో మరి బిఆర్ బాబా సాహెబ్ గారు, అంబేద్కర్ గారు మరి రాజ్యాంగంలో పొందుపరిచినప్పటికీ రాజ్యాంగంలో ఉన్నవన్నీ కూడా నెరవేర్చబడుతున్నాయా అంటే ఈనాడు చూస్తే సభ్య సమాజంలో నెరవేర్చబడటం లేదు అని చెప్పాలి. అంటే ఏ మతంలో ఉన్నవారు ఆ యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకునే హక్కులు కలిగించబడి ఉన్నాయి రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారముగా. కానీ ఈనాడు క్రైస్తవుల మీద అనేక రకాలుగా సువార్తను, వాక్కు స్వాతంత్రము హక్కులు కలిగించి ఉన్న రాజ్యాంగమును ఉల్లంఘిస్తూ అనేక రకాలుగా దేవుని ప్రజల్ని అడ్డగించాలని, అడ్డుకోవాలని కొన్ని మతోన్మాద శక్తులు అడ్డగిస్తున్నప్పటికీ అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదలచము అది ఎంతవరకు కరెక్టు? అది అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదలిచేవాడు వాడు మూర్ఖుడే అవుతాడు. అవునంటారా కాదంటారా? అలాగనే ఈనాడు ఈ కరుణాకర సుగుణ బాగా మాట్లాడుతున్నాడు. రకరకాలుగా క్రీస్తు యేసుని దూషిస్తూ రకరకాలుగా మాట్లాడుతున్నాడు కరుణాకర సుగుణ. కరుణాకర సుగుణతో పాటు ఇంకా ఎంతో మంది ఉన్నప్పటికీ ఇతను పరిస్థితి ఏమిటి, ఇతను ఏమైపోతున్నాడు అంటే చెప్పేది ఏమీ లేదండి. కరుణాకర సుగుణ పైసాయే పరమాత్మ అనేటట్లుగా ధనానికి దాసుడిగా అమ్ముడుపోయి సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఇతనే కాదండి, ఎక్కువ మంది ఉన్నారు అజ్ఞానులు. ఇతను లాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వారిలో అనేకులు ఈనాడు మారిపోయి ఆ దేవుణ్ణి సత్యం అనేది ఏమిటో తెలుసుకొని గుర్తుపట్టి ఈనాడు యేసు ప్రభువుని అంగీకరిస్తున్న వారు ఎక్కువ మంది ఉన్నారు. నేను ఒక చిన్న ఉపమానము ద్వారా తెలిసిన వారికి, తెలియని వారికి, ఇప్పుడిప్పుడే యేసు ప్రభువుని అంగీకరిస్తున్న వారికి మరి తెలుసుకుంటారని ఇది నా ఉపమానం. ఏంటంటే, ఎక్కడో అడవిలో కారు చుట్టూ, అనగా అడవి అంతా కూడా కాలిపో కాలిపోతున్న అడవి సమీపంగా దగ్గరగా ఉన్న గ్రామ ప్రజలు, మనం గ్రామం మీద కూడా వచ్చిద్దేమో, మరి మనము నివాసం చేస్తున్న ఈ గ్రామానికి దగ్గరకు వస్తే మనము ఎలాగ ఆపాలి అని ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ అడవిని, కాలిపోతున్న ఆ అడవి సెగ ఎక్కడ గ్రామం మీదకు వచ్చిద్దేమో అని దానిని మరి అడ్డగించి అనేక రకాలుగా ఆ గ్రామాన్ని రక్షించుకోవాలని ప్రయత్నం చేసినట్లుగా ఏమండి, ఎట్ట చివరికి ఎట్టకేలకి ఆ గ్రామ ప్రజలు రక్షించుకున్నారు. ఆ అడవి సమీపంగా కాలుకుంటూ రాక మునిపే వీరు ఆ గ్రామం చుట్టూ ఏం చేశారు అంటే, ఇంకా ఒక కిలోమీటర్ లేక ఒక అర కిలోమీటర్ దూరంలోకి వచ్చేటప్పటికి వీరు వారి చుట్టూ ఉన్న ఆ యొక్క ఎక్కడెక్కడైతే మరి ఆరిపోయి కొద్దిగా ఎండిపోయిందో దానిని మున్నల్నే వీళ్ళు కాల్ చేశారు. ఆ క్షణమునే కాలిపోయిన తర్వాత ఏ ఎక్కడ వచ్చి కాలిపోద్దండి? ఏమంటారా కాదంటారా? అలాగనే ప్రభువుని యేసుక్రీస్తు వారి పేరిట ఈనాడు చాలా మంది యేసు ప్రభువుని నమ్ముకున్నట్లే ఉన్నారు. మరి ఏదన్నా శోధన కీడు వచ్చినప్పటికీ మరలా యేసు ప్రభు వారిని చెప్పి వెళ్ళిపోతున్న దాఖలాలు మనకు కనపడుతుంది. వీరెవరయ్యా అంటే యేసు ప్రభు వారిని సంపూర్ణంగా నమ్ముకున్న వారు కాదు. ఆయన మీద వీరు ఆధారపడ్డ వాళ్ళు కాదు.
యేసు ప్రభు వారి మీద తమ మనసు నిలిపిన వారు కారు. మీకు ఈ కరుణాకర సుగుణ గనక వారి నాణ్యమని యేసు ప్రభు వారి రక్తములో కడగబడిన ఆ తల్లిని మరలా విగ్రహారాధన చేపించి ఆమెని మంచములో పడవేసినట్లుగా ఈ కరుణాకర సుగుణ లాంటి వారు ఎంతో మంది ఉన్నారు. వీరు ఎవరయ్యా అంటే నామకార్థ భక్తులు, నామకార్థ భక్తులు. యేసు ప్రభువు మీద సంపూర్ణంగా ఆధారపడిన వారు ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ వారి చింత యావత్తు యేసు ప్రభు వారి మీదనే మోపుతారు. మరి మొదటి పేతురు పత్రిక ఏమండి ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనంలో మీ చింత యావత్తు నా మీద మోపమున్నారు. ఇంకా యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనంలో ఎవని మనసు ఆయన మీద ఆనుకుంటుందో సంపూర్ణంగా వారిని శాంతి కలిగిన వారుగా ఆయనే చేస్తాడని యెషయా గ్రంథము సాక్షి. కరుణాకర సుగుణ జీవితాన్ని మనం తీసుకున్నట్లయితే ఇతడు ఎలాంటి వ్యక్తి అంటే మనకు తెలియదు. ఎదుటివారు తెలియజేస్తే సరిదిద్దుకునే ఆ మనస్తత్వం కలిగిన వ్యక్తి కాదు. ఒక మాటలో చెప్పాలి అంటే ఇతని యొక్క జీవన శైలి, ఇతని యొక్క మాట్లాడే తీరు కానీ, మరి అతను నడిచే ప్రయాణం కానీ అంతా కూడా మూల ఆచారముతో, మూఢత్వముతో, మూర్ఖత్వముతో ఉంటుంది. కరుణాకర సుగుణ ముందర ఉన్న ఎంతో మంది యేసు ప్రభువు మీద తిరుగుబాటు చేసి ఆఖరికి వారే బైబిల్ గ్రంథాన్ని చింపివేసి లక్షలు పరిశుద్ధ గ్రంథం బైబిల్ని మరి ఫ్రీగా ఇచ్చిన వారు ఎంతో మంది ఉన్నారు. అతనికి బైబిలే ఉండకూడదని బైబిల్ గ్రంథాన్ని ఒక మాడలో ఉంచి ఉంచివేసిన ఏ వ్యక్తి అయితే ఉన్నాడో ఆ వ్యక్తి క్రీస్తు యేసు తెలుసుకోవటమే కాక ఏ బైబిల్ గ్రంథాలనైతే ఒక శక్తి ఒక వాడకి ముంచి సముద్రంలో ముంచి చేశాడో ఆయనే మరలా మొట్టమొదటిగా చింపి వేసి కొన్ని లక్షలు పరిశుద్ధ గ్రంథాలని అనేక ప్రజలకి పంపిణీ చేశాడు. బైబిలాడ్ వారికంటే గొప్పవాడా? వారికంటే మూర్ఖత్వములో ఉన్నవాడా? కాదు కాదు. కొద్దిగా గొప్ప మరి తెలియజేస్తే కరుణాకర సుగుణ మారిపోతాడు, తెలుసుకుంటాడు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి లాంటి వారు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా ఏం రౌడీ షీటర్లు, కళ్ళు కట్టుకెళ్ళిన రౌడీలు, ఏమండి అనేక రకాలైన పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులు ఈనాడు సభ్య సమాజంలో ఏసే ఊపిరిగా, ఏసే శ్వాసగా, ఆయన మాటే ధ్యేయంగా ఈనాడు ప్రకటిస్తున్న వారు కరుడు కట్టుకెళ్ళిన రౌడీ షీటర్లు, ఏఎం రౌడీ షీటర్లతో పాటు నక్సలైట్లు మారిపోయారు, మాంత్రికులు మారిపోయారు. యేసు ప్రభు వారి యొక్క సాక్ష్యములు చూసి సృష్టికర్తని గుర్తెరిగి ఎంతో మంది, వీరందరికంటే మరి మూర్ఖుడేం కాదు. ఎవరు? కరుణాకర సుగుణ. మూర్ఖుడు అనగా, మూర్ఖుడు అంటే ఏ భక్తి చేయనివాడు మూర్ఖుడు, నాస్తికుడు. కానీ కరుణాకర సుగుణాలో దేవుడు అంటే భయం ఉంది. దేవుడు అంటే భయం ఉంది కాబట్టి దేవుణ్ణి కాని వాటిని దేవుడు అని మొక్కుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులకి బుద్ధి చెప్పాలి, వారు తెలుసుకోవాలి, సత్యమై ఉన్న దేవుణ్ణి గుర్తించాలి. అదే నా ఆశ, అదే నా ఆకాంక్ష. క్రైస్తవునిగా ఉన్నది అందుకే. అజ్ఞానంలో అంధకారం అనే చీకటిలో కొట్టుమిట్టాడిపోతున్న ఇలాంటి కరుణాకర సుగుణ లాంటి వారిని మరి ఎంతో మంది ఉన్నారు. వెతుకు లాంటి వారు చాలా మంది ఉన్నప్పటికీ వారిలో అనేకులు యేసు ప్రభు వారిని నమ్ముకుంటున్నారు, తెలుసుకుంటున్నారు, సత్యమును మరి ధ్యానించి సత్యమై ఉన్న వాక్యమై ఉన్న దేవుణ్ణి గుర్తెరిగి ఈనాడు కోకొల్లలుగా సాక్ష్యాలు వింటున్నారు.
అలాగే ఈ కరుణాకర సుగుణ కూడా సరిదిద్దుకుంటాడని సరి చేసుకుంటాడు. ఎందుకంటే దేవుడు అంటే భయమున్నది కాబట్టి దేవుడు కాని వాటిని మొక్కుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి మార్పు చెంది సత్యమై ఉన్న ప్రభువు వారిని తెలుసుకొని అనేక ప్రజలకి తెలియజేస్తాడు. నా యొక్క విశ్వాసం, నన్ను దర్శించిన వాడు, నన్ను మూర్ఖత్వములో నుండి విడిపించిన వాడు ప్రభువు కరుణాకర సుగుణాన్ని దర్శిస్తాడు. ఒకవేళ భూమి మీద ఉండగానే కరుణాకర సుగుణ నేను మారిపోవాలి, తెలుసుకోవాలి. భూమి మీద నుండి తీయబడిన తర్వాత ఎంత మొత్తుకున్నా ధనవంతుడు సామెత అయిపోయింది జీవితం. ధనవంతుడు అనే వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథములో, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో. మనకు ముందున్న క్రీస్తు పూర్వములో ధనవంతుడు ఉన్నాడు. లూకా పదహారు పంతొమ్మిది వచనాలు సాక్ష్యం. ఈ ధనవంతుడు నా ప్రాణమా తినుము స్తుతించుము. ఇంకా ఆ ధనవంతుడికి తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ ఉన్న రోజుల్లో దేవుడి నుండి పిలుపు వచ్చింది. ఈనాడు ధనవంతుడు ఎక్కడుండి కేకలేస్తున్నాడు అంటే పాతాళములో ఉండి కేకలు వేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితి కలగకూడదనే ఈ భూమిలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు, మానవ లోకములో ఉన్న మనుషులందరూ కూడా సత్యమై ఉన్న వాక్యమై ఉన్న దేవుణ్ణి తెలుసుకోవాలనే క్రైస్తవునిగా తపన, సూచన. కనుక ఈ నా కౌంటర్ కరుణాకర సుగుణ మరి సరి చేసుకుంటాడు, తీసుకుంటాడు. ఇతను అందరూ అనుకున్నట్లుగా మూర్ఖుడేమి కాదు. కరుణాకర సుగుణ భక్తిలో మన భక్తి మంచిదే, కానీ మనం ఎవరినైతే ఆచరించామో వారిలో శక్తి లేదు. అది గమనించాలని, తెలుసుకోవాలని కరుణాకర సుగుణ నీ కోసము నరకమును తప్పించి పాతాళము నుండి నిన్ను విడిపించడానికి భూమి మీదికి మానవ అవతారం ఎత్తి వచ్చిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువు యేసుక్రీస్తు వారు. ఆయన మీద ఆయన మీద విశ్వాసం ఉంచి ఈ నాణ్యము నమ్ముకున్న దేవుడు సాధారణమైన వాడు కాదు. ఆయనే ప్రభువు యేసుక్రీస్తు వారు. ఆయన మన జన్మకి కారణము, కారణము, సృష్టికర్త. ఆయన మీద విశ్వాసం ఉంచి ఖచ్చితంగా తప్పకుండా నీకు నీ మనోనేత్రాలు వెలిగించబడుగాక. ఇలాంటి వ్యక్తులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి మనోనేత్రాలు నా ప్రభువే.